చిన్న పిల్లవాడి మనస్తత్వం కాబట్టి ఆయనకు గరక అంటాడు. గరక అంటే ఏంది, దాని మీనింగ్ ఏంది? గరక, చిన్న గరక ఇచ్చినా సంతోషపడతాడు అన్నట్టు ఆయన భావం అట్లాంటిది. ఏమి లేవు, పూలు లేవు, ధనము లేదు, ఏమి లేదు, మళ్ళీ ఎట్లా చేయాల పూజ? బయట గరక దొరుకుతుందా నాయన, తీసుకొచ్చి ఓం గం గణపతి అయిన వాడిని గరక పూజ పెట్టు, గరక పూజకే నేను నీకేం కావాలో అది ఇస్తా. అటువంటి భావం గణపతిది. అట్లాంటి మహాగణపతికి ఇవాళ బొజ్జ నిండా కదా, కడుపు నిండా ఆహారం మనం ఇచ్చినాము. ఆయన చూస్తూ తిన్నట్టుగానే భావన, ఆయన చూపుతోనే తింటాడు అంతే. దేవుడు డైరెక్ట్ తినాల్సిన అవసరం, ఆయన దృష్టి దీని మీద పడితే ఆయన తిన్నట్టే. కాబట్టి ఆయన దృష్టి వీటి మీద పడుతుంది, ఇవి మనం తినడం జరుగుతుంది. అదే ప్రసాదం. దేవుని దృష్టి ప్రసాదం పైన మనం పెట్టిన నివేదన పైన పడడము అది ప్రసాదం అనం, దాన్ని వస్తువే అంటాం కదా. ఈ వస్తువు పైన ఆయన దృష్టి పడితే అది ప్రసాదం అవుతుంది. కాబట్టి అటువంటి ప్రసాదాన్ని మనం ఇవాళ ఎన్ని ప్రసాదాలు కడుపు నిండిపోతుంది, చూస్తేనే కడుపు నిండుతుంది, తినాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది సమర్పిద్దాము. అదేవిధంగా కొబ్బరికాయ ఆరు గంటలకు సాయంకాల సమయము సంధ్యాదీపారాధన కరెక్ట్ ఆరు గంటలకు మనకి ఇక్కడ సామూహిక మరియు రెండు తమ్మలపాకులు గణపతి గౌరి చేసుకొని రావాలి. కంకణాలు కూడా కట్టుకొని రావాలి ఎవరిది వాళ్ళు. కుంకుమ, పంచిపాల, ఇంకో కలశం చెప్పు నీళ్లతో తీసుకొని వచ్చినట్టయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే పూజా కార్యక్రమం అనంతరము అమ్మలందరూ ఆడవాళ్ళందరూ కూర్చొని ఏ విధంగా చేద్దాం, ఒక యూనిఫామ్ మనిషికో తిరగకుండా ఇట్లా చేయాలి అని చెప్పేసి అందరు కలిసి ఒక డిస్కషన్ చేసుకొని రేపు ఆరు గంటల వరకు వచ్చేయాలి, ముందే వచ్చేయాలి. ఇక్కడ ఎవరు ముందస్తే వాళ్ళకి ముందు దొరుకుతుంది ప్లేస్, అంతే. మళ్ళీ నా ప్లేస్ మీ ప్లేస్ ఏం లేదు, ఎవరు ముందస్తే వాళ్ళు ఆపుకుని లేదు. మళ్ళీ నేను ఆసనం వేసి ఎటో పోతా అంటే నడవదట్లా, మీరు వచ్చి కూర్చుంటేనే ఇక్కడ ప్లేస్. కాబట్టి నేను ఇంకా మీకంటే ఒక అర్ధ గంట ముందే వచ్చి కూర్చుంటే ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చూసుకొని మన పూజ ఎలాగైతే జరుగుతుందో అక్కడ కూడా ఈ పూజ ఆ పూజ ఒకటే టైంలో ప్రారంభమవుతుంది. పూజ చేసే వాళ్ళు కూడా రావాలి. ఇక్కడ అష్టోత్తరం అప్పుడు మనం సేమ్ గణపతి ఎట్లా పూజ చేసామో మనం తెచ్చుకున్న వస్త్రోత్తరంతో లక్ష్మీ అష్టోత్తరం చివరికి మంగళ హారతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు గమనించి సకాలంలో రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఓం నారీకేల ప్రసాదాలు ఇవేగా, మీరు ఏమైనా ప్రసాదం తెచ్చి ముందర పెట్టండి. ఇక్కడ ఒకటి పెట్టారా మీరు ముందర? అయిపోయిందా? ఓకే, పెడితే మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం కొట్టండి మీరు కిందికి. యస్మాత్ తస్మాత్ శుభం యేష అత శాంతిం ప్రయచ్చ మే ఫలనీర్యాత్ ఫలాపుష్పాయాచ పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్థానో ముంజత్వగుమ్మసః.
ఓం నైవేద్యం పెట్టండి. ఇటు ఒక ముక్క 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 ఇటు ముక్క అటు పెట్టండి. కలిశం నీళ్ళు ఇవి ఒక్కసారి ఇట్లా అన్నిటికైనా నీళ్లు చల్లి ఇట్లా చుట్టూ ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇట్లా పూతోని ఇట్లా చుట్టూ నీళ్ళు అన్నట్టు. ఓం సత్యం త్వరితేన పరిషంచామి. రెండుసార్లు చప్పట్లు కొట్టండి. కొట్టేసి స్వామివారికి ఇట్లా నివేదన చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణి మహాత్మామృతత్వాయ నానావిధ భక్ష పాయస భోజ నానావిధ ఫల నైవేద్యం నివేదయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మంగళహారతి పట్టుకోండి. అందరు కూడా ఆడవాళ్ళు, అమ్మలు అందరు కూడా అక్కడ ఒక మంగళహారతి ఉంది. అందరూ వచ్చి మంగళహారతి పట్టుకొని నిలబడాలని చెప్పేసి కోరుతున్నాను. విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే పదైత్యకం నతాసు వాసునాశకం నమామి తం వినాయకం నతేతరాతిభీకరం నమోదితార్క భాస్వరం నమస్సురారి నిర్జలం నతాదికాపదుత్తరం సర్వేశ్వరం సురేశ్వరం గణేశ్వరం గజేశ్వరం మహేశ్వరం నమాశ్రయే పరాత్పరం నిరంతరం అకించనార్తిమార్జనం చిరం తనోతి భాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణ నితాంతకాంత దంతకాంతి మంతకాంతకాత్మజం అచింత్య రూపమంత్రైన అంతరాయ గ్రంథనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం మహాగణేశ పంచరత్న మాదనే మయోన్మహ ప్రగల్వదే ప్రభాదికే హృదీశ్వరం గణేశ్వరం అరోగత అదోషత సుసాహితే సుపుత్రత సమాహితాయురష్టభూతి మభ్యుపైతి శోచిరాన్. ఓం సుఖకర్త దుఃఖహర్త వార్తా విఘ్నాచి నుర్వి పూర్వే ప్రేమ కృపా జయాచి సర్వాంగి సుందరి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామానా పూర్తి జయ దేవ జయ దేవ. రత్నాకచితాహారా తుజ గౌరీ కుమరా చందనాచి ఊటి కుంకుమ కేశారా.
హీరే గణిత ముకుట శోభా తోభార రుంజుండి నౌపూరి చరణి గాగరియా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర ఫణివర వందాన సరళ సొండ వక్ర తొండ త్రినయన దాస్ రామాచ వాక్పాహి సదన సంకష్టి పావాయ నిర్వాణి రక్షావే సురవర నందన జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ. ప్రణవార్తనము
మేలవమ్మ. విజయవాడలో నా వెలిసియున్న తల్లి మమ్ము కావగా జగమేలవమ్మ. చల్ల చల్లగా దీవెనలిచ్చి మెల్లమెల్లగా నీ దరి చేరి, చల్ల చల్లగా దీవెనలిచ్చి మెల్లమెల్లగా నీ దరి చేరి, మనసారా ఈ కోర్కెలందించవమ్మ దేవి దేవి దుర్గమ్మ మమ్మేలవమ్మ. నీదు భజన చేయ కలుగునమ్మ పుణ్యం, నీదు స్మరణ చేయ తొలుగునమ్మ పాపం. చల్ల చల్లగా దీవెనలిచ్చి మెల్లమెల్లగా నీ దరి చేరి, చల్ల చల్లగా దీవెనలిచ్చి మెల్లమెల్లగా నీ దరి చేరి, మనసారా ఈ కోర్కెలందించవమ్మ దేవి దేవి దుర్గమ్మ మమ్మేలవమ్మ. విజయవాడలో నా వెలసియున్న తల్లి మమ్ము కావగా జగమేలవమ్మ.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాంకులితాలకాలై కపాలమాలాంకితశేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. నీళ్ళ స్వామివారికి హారతి నివేదన చేయండి. అందరూ కూడా హారతి తీసుకోండి. ఓం మంత్ర పుష్పాక్షత నమస్కారం సమర్పయామి. ఇట్లానండి, ఇక్కడ కూడా ఇటు కూడా నీళ్ళు కప్పు పూతో నీళ్ళారించండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. తీసుకోండి మీరు ఫస్ట్ మొదలు తీసుకొని హారతి ఒక హారతి అట్టుకోండి, అందరికీ ఇవ్వండి. ఓం మంత్రపుష్పాక్ష నమస్కారం సమర్పయామి నమస్కరోమి. తీసుకున్నాక మీరు హారతి అటు పంపించేసమ్మా, ప్రదక్షిణాలు చేయండి అక్షంతలు తీసుకొని. ఓం ఇవ్వమ్మ. పంపించండి. కర్పూరం ప్రదక్షిణాలు చేయండి అమ్మా. ఓం ఆత్మరక్ష నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణ పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అనండి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేధ క్షమస్వః. జ్ఞానముతో అజ్ఞానముతో తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి మమ్ములను మా కుటుంబాన్ని ఈ లోకాన్ని చల్లగా చూడయ్యా గణపయ్యా. బోల్ గజానన మహారాజకి. కాయే వర్చదు పర్జన్నా పృథివీ శస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయ అదనా సదనా సంతు జీవంతు శరదా శతో లోకా సమస్తా సుఖినో భవంతు.
మాట్లాడండి, మాట్లాడండి.
మేము అలేఖ్య రెసిడెన్సీ గంగాస్థాన్ వాళ్ళము. వినాయక చవితి ఉత్సవాలు ఇవాళటికి ఆరు రోజులు చాలా హ్యాపీగా అండ్ అందరం కోఆపరేషన్ తోటి చాలా బాగా చేసుకుంటున్నాము. మిగిలిన రోజులు కూడా అలానే చేసుకుంటాము. అందరం మా మధ్యన కోఆపరేషన్ మేబీ ఇంత మంచిగా ఉంటుంది అని అనుకుంటారేమో కానీ అంత బాగుంటుంది మా మధ్యన. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరం కలిసి కట్టుగా చాలా బాగా చేసుకుంటాము. ఇది మా అదృష్టం, ఇలాంటి రెసిడెన్సీ అంటే ఇలాంటి రెసిడెన్సీలో ఉండి చేసుకోవడం అనేది. ఆ, అది ఎంత బాగా ఉంటుంది అని అంటే మీరు కూడా చెప్పండి.
అలేఖ్య రెసిడెన్సీ అపార్ట్మెంట్ నుండి మేమందరం కలిసికట్టుగా అందరము ప్రతిరోజు రోజుకు ఒక వెరైటీ చేసుకుంటూ రకరకాలుగా దేవుడిని సమర్పి దేవుడికి సమర్పించుకుంటూ మేము నివేదనలు అందుకుంటున్నాము. ఆ దేవుడికి చాలా రుణపడి ఉన్నాము మేము. ఆ రుణాన్ని తీర్చుకుంటున్నాము అనిపిస్తుంది. కానీ మా చిన్న పెద్దలు అందరినీ దేవుడు చక్కగా చూడాలి, అందరూ కూడా అందరినీ దీవించాలి ఆ దేవుడని కోరుకుంటూ.
ఆ గణపతి బప్ప ఆశీర్వాదాలు ఎల్లవేళ.
మా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము.
కార్యక్రమాలు కూడా మూడు రోజుల కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుపుకుంటామని, అందరము కలిసి బాగా చేసుకుంటామని అనుకుంటున్నాము.
ఈ రోజటి ఈ రోజటి కార్యక్రమంలో స్పెషల్ ఏంటంటే ఈరోజు చప్పన్ భోగ్ సమర్పించాము దేవునికి. ఈ చప్పన్ భోగ్ సమర్పించడంలో కూడా ప్రతి ఒక్క కుటుంబం నుంచి మంచి సహకారం అందింది. ఒక ఒక సహకారంతో అందరం కలిసి బాగా చేసుకున్నాము. అలాగే ముందు ముందు ఈ రాబోయే అంటే నిమజ్జనం వరకు జరిగే కార్యక్రమాలు కూడా అందరం కలిసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
గణేశ జై గణేశ జయ జయ గణనాయక, సర్వ విద్యానాయక సకల విద్యాదాయక, జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక, వక్రతుండ సమేత సిద్ధిరాజా గణపతి, ఏకదంత వక్రతుండ లం
వినాయక జయ జయ వినాయక జయ జయ వినాయక
జై గణేశ జై గణేశ జయ జయ గణనాయక.
जो भी कोई गाता है उसके किसी काम में विघ्न नहीं आता है। बोलो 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 गणपति, बोलो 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 गणपति, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया। शिव के दुलारे प्यारे प्यारे है गणपति, माता की आंखों की तारा है गणपति। भक्ति भाव से जो भी कोई गीत इसका गाता है उसके किसी काम में विघ्न नहीं आता है। बोलो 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 गणपति, बोलो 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 गणपति, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया। दस दिन को जो को जो भी कोई उसके घर में गाता है उसके किसी काम में विघ्न नहीं आता है। बोलो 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 गणपति, बोलो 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 गणपति, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया, गणपति बप्पा मोरया मंगलमूर्ति मोरया। ध्यान तेरा ऋषि मुनि सबसे पहले करता है, दस दिन को उसके सब सबसे पहले करता है, उसके किसी काम में विघ्न नहीं आता है। बोलो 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 गणपति, बोलो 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 गणपति, गणपति बप्पा मोरिया, मंगलमूर्ति मोरिया, गणपति बप्पा मोरिया, मंगलमूर्ति मोरिया।
శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవాయురాయుర్భవ ఇమే శ్రీయే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమోదమానై రమమానై పుత్రై పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదః. భక్తజనులకు మహాగణపతి కృపాకటాక్ష సిద్ధిరస్తు. అలేఖ్య రెసిడెన్సీ గంగాస్థాన్లో, గంగాస్థాన్ ఫేజ్ టూలో అలేఖ్య రెసిడెన్సీలో శ్రీ మహాగణపతి యొక్క విగ్రహము, పార్థివ విగ్రహము ప్రతిష్ట మొదలుకొని ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా నిత్యము రకరకాలైన నివేదనలతో, రకరకాలైన కార్యక్రమాలతో అత్యంత వైభవంగా ఇక్కడ గణపతి పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా మనకు పుష్పార్చన, గరక పూజ మరియు గణపతికి దీపారాధన, అదేవిధంగా ఈరోజు గణపతి ఎదురుగా చెప్పన్ భోగ్ నివేదన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేపు కుంకుమార్చన కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా అపార్ట్మెంట్ వాసులు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా ఆ గణపతికి తమ యొక్క మొక్కులు తీర్చుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మహాగణపతి యొక్క కృపాశీర్వాదాలు కలగాలని చెప్పేసి మనసారా ఆ గణపతిని స్మరణ చేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
గణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అలేఖ్య రెసిడెన్సీ చెప్పన్ భోగ్కి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక తలంచుకొని నమస్కారములు, ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much. ధన్యవాదాలు.
గంగాస్థాన్ టూలోని అలేఖ్య రెసిడెన్సీ యొక్క వినాయక ఉత్సవాలను గత పదమూడు సంవత్సరాలుగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మరి ఈ సంవత్సరము ప్రత్యేకంగా ఈరోజు చెప్పన్ భోగ్ స్వీట్స్ మహిళలు చేయడం ఎంతో అభినందనీయం. అదేవిధంగా మరి నవ నవధాన్యాలతో మరి వినాయకుడిని కూడా శ్రీవల్లి అండ్ టీం మహిళా గ్రూప్ అంతా కలిసి చేయడం కూడా ఈ సందర్భంగా వారికి అభినందనలు. ఇదే విధంగా మరి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రకంగా పువ్వులతోని, గరికతోని, వివిధ రకాల పువ్వులతోని అర్చన కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీంట్లో ఉదయము మరియు సాయంత్రం రెండు పూటలు కూడా వినాయకుడికి పూజ చేసి మరి ఈ అపార్ట్మెంటే కాకుండా ఈ గంగస్థాన్లో ఉన్న ప్రతి ఒక్కరు బాగుండాలనే ఉద్దేశంతో కమిటీ తరఫున మేము వేడుకుంటున్నాం గణపతిని. అదేవిధంగా మరి ఈరోజు గంగస్థాన్లో చాలా చక్కగా మేమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఒక పది వినాయకులు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మేమంతా కూడా కలిసికట్టుగా ఏదైతే సార్వజనిక గణేష్ మండలి నిజామాబాద్ వారు పిలుపునిచ్చారో ఆ రోజు పదిహేడో తారీఖున నిమజ్జనానికి ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాము. దీంట్లో చిన్నలు, పెద్దలు, మహిళలు, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంతో పాల్గొంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలేఖ్య అపార్ట్మెంట్ తరఫున ఈ గత వారం రోజుల నుంచి కూడా వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మెంబర్కి, ఆ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ సీనియర్ సిటిజన్స్, మహిళా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. వారితో కూడా వారి యొక్క అభిప్రాయాలు కూడా మేము తెలియజేయాలనుకుంటున్నాము.
మాట్లాడు.